డిసెంబర్ ఒకటిన మనకి కార్తీక అమావాస్య. అది పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది కాబట్టి ఈరోజు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, భూములు బంగారం కొంటూనే ఉంటారు, మీకు తిరుగుండదు. అందువలన జల్ బెల్లంతో ఇచ్చిన పరిహారం చేయండి. బెల్లం అనేది చాలా శుద్ధి అయినటువంటిది. బెల్లంతో ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుందని పురాణం చెప్తుంది. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మనకి ఆదివారంతో కూడి అమావాస్య వస్తుంది కాబట్టి ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. ఆదివారము అమావాస్య వస్తే చాలా శక్తివంతం. అదేవిధంగా ఏంటంటే ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య రోజున మనం ఏం చేసుకున్నా సరే మనకి ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మంచి ఫలితాలు తీసుకొచ్చి జీవితాన్ని మార్చి కష్టాలన్నింటినీ కూడా తొలగించుకుని ప్రార్థింపబడేలాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి బెల్లంతో ఒక విధి విధానంతో పరిహారం చేయండి, మంచి రిజల్ట్ చూడగలుగుతారు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. అదేవిధంగా ఏంటంటే కార్తీక మాసం అంటే పరమ పవిత్రమైంది. ఈ మాసంలో మనం శివకేశవుల్ని పూజించడం, ఆరాధించడం, అదేవిధంగా ఏంటంటే నెలంతా నియమ నిష్టలతో పూజలు చేసుకుంటాము. భక్తి శ్రద్ధలతో శివయ్యను ఈ మాసంలో ప్రతిదినం పండగ దినంగా జరుపుకున్నాం. ప్రతిరోజు కూడా ఒక గొప్ప పర్వదినంగా భావిస్తుంటాం. సో కార్తీక మాసం అన్ని మాసాల కంటే కూడా పవిత్రమైనదిగా భావిస్తాం. సో కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య, ఇది పరమ పవిత్రమైనది కాబట్టి గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేసినా వెయ్యి రెట్ల ఫలితం లభిస్తుంది. వెయ్యి రెట్ల ఫలితాన్ని మీరు పొందే అవకాశం కూడా ఉంటుంది. నార్మల్గా శాస్త్రాల్లో అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అమావాస్య లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. కార్తీక అమావాస్య కాబట్టి ఈరోజు కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి శివునికి కూడా అంకితం చేయబడుతుందని శాస్త్రం చెప్తుంది. అందుకే ఈరోజు చేసేటువంటి పరిహారానికి చక్కని ఫలితం అయితే లభిస్తుందని చెప్పి భావిస్తారు. మనం ఏమిటంటే కార్తీక అమావాస్య రోజున తప్పకుండా కార్తీక స్నానం ఆచరించాలి. ఒకవేళ ఈ నెల రోజులు మీరు స్నానం చేయకపోయినా కార్తీక స్నానం అమావాస్య తిథి రోజున చేయొచ్చండి. బ్రహ్మ ముహూర్తంలో నాలుగు గంటల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ టైంలో దేవతలు మేలుకునేటువంటి సమయం కాబట్టి ఈ సమయానికి అత్యంత శక్తి ఉంటుందని భావిస్తారు. ఈరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కార్తీక మాసంలో స్నానం చేసి దీపారాధన చేసుకుని శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసుకుంటారో కోటి జన్మల పుణ్యంతో అదేవిధంగా శివలోక ప్రాప్తి కలుగుతుందండి. అదేవిధంగా ఈరోజు అమావాస్య కాబట్టి శక్తివంతమైనది. ఈరోజు అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయండి, శివునికి పూజ చేయండి, చాలా చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే పరమ పవిత్రమైన తిథి కాబట్టి ఈరోజు మర్చిపోకుండా బెల్లం పరిహారం చేయండి, మంచి రిజల్ట్స్ చూస్తారు. బెల్లం అనేది దేవుళ్ళకు నివేదన అయ్యేటువంటి పదార్థం, భగవంతుడికి చేరేది బెల్లం.
ఏ ప్రసాదం పెట్టినా అది భగవంతునికి నివేదన అవుతుందో లేదో తెలియదు కానీ బట్ బెల్లాన్ని మాత్రం స్వీకరిస్తారని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈరోజు మనం బెల్లంతో పరిహారం చేయాలి. చేసుకుంటే మనకి ఫలితాలు వస్తాయి. అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. అమావాస్య పవర్ఫుల్ అని చెప్తారు. సో అమావాస్య మనకి మంచి యోగాలను ఇస్తుంది, అద్భుతమైన గడియాలను ఇస్తుంది కాబట్టి చాలా మంచిగా ఉందని చెప్తారు. అమావాస్య ఏంటంటే చెడును తీసేసుకోవడానికి, మంచిది తెచ్చిపెట్టుకోవడానికి, అనేక రకాల కష్టాల నుంచి బయటపడడానికి కూడా ఉపయోగపడుతుంది. మనకి కొన్ని ఫలితాలు ఇవ్వడానికి కూడా అమావాస్య అయితే ఉపయోగపడుతుంది. సో చాలామంది మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఎవరైనా కార్తీక అమావాస్య రోజున ఆదివారంతో రావాలని పూజిస్తారండి. ఆదివారం వస్తే మనకి సాధన సాధన చేసిన, జప సాధన చేసిన ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. సో మీరు కూడా ఈ రోజున చక్కగా నియమనిష్టలతో శివుణ్ణి పూజించండి, సరిపోతుంది. తర్వాత బెల్లం పరిహారం చేయండి. తర్వాత ఏంటంటే ఇలా చేయటం వల్ల భూములు కొంటారు, భూలాభం కలుగుతుందంటే ఖచ్చితంగా అండి. కాకపోతే పరిహారం చేసిన వెంటనే కొనేస్తారని కాదండి, మన స్థితిగతుల్ని బట్టి, మన పరిస్థితుల్ని బట్టి, మన గ్రహ ప్రభావాలను మనకి టైం అయితే పడుతుంది. బట్ కొనుగోలు చేయటం అయితే ఖాయమండి. మన ఈ పరిహారం కార్తీక అమావాస్య రోజున చేసి భూములు కొన్న వాళ్ళు ఉన్నారని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. ఎవరికైతే భూలాభం కలగాలి, భూమి ప్లేస్లో ఇల్లు కొనాలి అని చెప్పి భావిస్తుంటారో చాలా వరకు కూడా తపన పడుతుంటారు. ఎలాగైనా సరే మన స్తోమతకి తగ్గట్టు కొద్దిపాటి భూమినైనా తీసుకోవాలి. ఒక్క వంద గజాలన్నా మన స్తోమతకు తగ్గట్టుగా మనం కొనుగోలు చేసుకోవాలని డబ్బు దాచుకుంటామండి. కానీ కొన్నిసార్లు డబ్బు ఖర్చు అయిపోతుంది, కొనాలని వెళ్తాం బట్ కొనలేకపోతాం. ఏదో ఒక ఆటంకం అనేది వస్తూ ఉంటుంది, వాయిదా పడిపోతూ ఉండడం, ఇవన్నీ చూస్తుంటాం. అలాంటి వాళ్ళకి ఇది అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర చిల్లి గవ్వలేకపోయినా భూలాభం కలిగేంత సిద్ధించేటువంటి పరిహారం అని చెప్పవచ్చు. ఎందుకండి అంటే మన దగ్గర ఏం లేదు, సంపాదించుకోలేం, మనం భూలాభం లేదు, ఇంకా కొనుక్కోలేం, ప్రాప్తం లేదనుకుంటాం. కానీ భగవంతుడు తలిచాడు అంటే భక్తగాన్ని కూడా కుబేరుణ్ణి చేస్తాడు. ఎప్పుడు మన దగ్గర లేదు, సంపాదించలేదు అని అస్సలు అనుకోవద్దు. మన నోటి ద్వారా ఇలా మనం పలకకూడదు. తదాస్తు దేవతలు తదాస్తు అంటే జీవితాంతం మనం అలా ఉండిపోతాం కదా. అందుకే ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించకండి. భగవంతుడు ఏంటి అంటే ఆయన సాయశక్తులా కూడా మనకు ఒక స్థితిగతిని తీసుకొస్తాడు. మన కర్మఫలం బాగా లేనప్పుడు ఏంటంటే చాలా వరకు సఫర్ అవుతుంటాం, ఇట్లా బయట వాళ్ళలా బతుకుతుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా మేము కొనలేం, చేయలేం, మా తలరాత ఇలానే ఉంది అని అనుకోవద్దు. ఏమో భగవంతుడు తెలిస్తే కొనుగోలు చేస్తామేమో, మనం చెప్పలేం కదా. కాబట్టి ఖచ్చితంగా ఎంత లేనివారైనా సరే పరిహారం చేసుకోండి, తప్పనిసరిగా ఫలితం వస్తుంది. ఎలాగైనా సరే మనకి సిద్ధించే పరిహారం అండి. సో బెల్లం తీసుకోండి. బెల్లం ఏంటంటే ఒక పావు కేజీ చేయండి.
తీసుకుని మొత్తం బెల్లంతో పరిహారం చేయకూడదు. అందులో ఒక స్పూన్ అంత బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారం ఇంట్లో చేసుకోవాలి. ఇలా మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి శివుణ్ణి పూజించుకొని తర్వాత పావు కేజీ బెల్లం తెచ్చుకోండి. ఇలా బెల్లం అనేది ఒక అచ్చులాగా మనకి కుదురు దొరుకుతుంది కదా, పావు కేజీది ఒక ముప్ప ఒక ముప్పై రూపాయలు అలా ఉంటుందేమో. అలా బెల్లాన్ని తెచ్చుకోండి. లేదు మా ఇంట్లో ఉంది అంటే దాంతో కూడా చేసుకోవచ్చు, ఏం కాదు, ఫలితం అయితే వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఆ బెల్లం నుంచి కొంచెం తీసుకోవాలి. ఎందుకంటే ఒక టీ స్పూన్ కంటే కూడా ఎక్కువ తీసుకోవచ్చు. మొత్తం పూర్తిగా బెల్లంతో పరిహారం చేయకూడదు. కొంచెం బెల్లాన్ని పెట్టుకుని ఆ బెల్లంతో పెట్టుకొని చేయొచ్చు. ఆ బెల్లాన్ని తీసుకుని ఏంటంటే పసుపు ఉంటుంది కదా, పసుపు తీసుకుని దాంతో కొంచెం గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ పోసి పేస్ట్ చేసి మీరు బెల్లం పైన ఏంటంటే ఇలా బెల్లం పైన రాయాలి. గుర్తుపెట్టుకోండి, రెండు విధాలుగా చెప్పబడుతుంది. ఒకదాని గురించి మాత్రమే మనం రాయాలి. నీ భూలాభం కలగాలంటే భూములు కొనాలి, లేదు అంటే మీరు బంగారం కొనాలి అనుకుంటే బంగారం కొనాలి అని రాయాలి. ఇలా బెల్లం పైన ఇలా రాసుకోవటం వలన ఏంటంటే అది భగవంతునికి చేరుతుంది, భూమాత అనుగ్రహం కలుగుతుంది, భూమిలో పాతి పెడతాం కాబట్టి అలా భూలాభం కలిగే అవకాశం ఉంటుందని పురాణం చెప్తుంది. సో మీరు ఇలా ఆచరించండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మీరు అద్భుతాలు చూస్తారని చెప్పవచ్చండి. కార్తీక అమావాస్య పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది, శక్తులతో కూడింది ఆదివారం కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో దేవతలు దేవుళ్ళు సంచరించేటువంటి సమయాలు సంధ్యా సమయం అని చెప్తూ ఉంటారు. ఆ సమయం ఏంటంటే ఇప్పుడు మనకి ఈ యొక్క కాలాన్ని బట్టి, ఇప్పుడు ఉండేటువంటి రోజును బట్టి మనం ఆదివారం అమావాస్య రోజున ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు సంధ్యా సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయాల్లో మనం ఏంటంటే బెల్లం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది, ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది. బెల్లం కోసం చేస్తే ఫలితం కలుగుతుంది, తప్పకుండా చేస్తారండి. ఎందుకంటే బెల్లం తెచ్చుకుని ఆ బెల్లం పైన మనం పసుపుతో రాస్తాం. పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. బెల్లం పరిహార పరంగా ఉపయోగపడుతుంది, దేవునికి నివేదన అవుతుంది, అలానే మంచి ఫలితాలను కూడా ఇస్తుంది, మన తలరాతను వస్తుంది, మనకి ఇబ్బందులు లేకుండా చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా బెల్లం తెచ్చుకుని దానిపైన రాసి దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో కానీ మర్రి చెట్టు మొదట్లో కానీ పాత పెట్టాలి. ఒకవేళ వీలు లేకపోయిందనుకోండి, జనావాసం తక్కువగా దొరుకుతారు, ఆ ప్రదేశంలోనే పాతి పెడతారు అనుకుంటే మీరు ఆ ప్లేస్లో కూడా పాతి పెట్టుకోవచ్చు. భూమిలో పెడుతున్నాం కాబట్టి భూమిలో పాతి పెట్టడం వలన ఏంటంటే భూమి కొనాలని కదా పా చేస్తుంటామో అక్కడ ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహం, భూమాత అనుగ్రహం కలిగి భూమి కొనే అవకాశం ఉంటుంది. ఇది పవిత్రమైంది, శక్తివంతమైంది కాబట్టి ఇలా ఆచరించండి. కానీ ఈరోజు చేసే పరిహారానికి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది, తిరుగుండదు. కాబట్టి మీరు చేసి చక్కని ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి, జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలను తొలగించుకోండి. అలానే మీరు శివానుగ్రహాన్ని పొందండి, అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందండి. ఎందుకంటే అమావాస్య ఇష్టం కాబట్టి అలా కూడా చక్కని ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఇలా మీరు భూమికి బంగారానికి సంబంధించి పరిహారం చేయొచ్చు. అలా చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధించి ఖచ్చితంగా యోగం కలుగుతుంది. ఆ యోగంతో ఏంటంటే మీరు ఏదైనా వస్తువును కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే ఫలితాలు మూడు నెలల పదహారు రోజులు లేక మన లక్ బాగుంది, డబ్బు ఉంది, ఇప్పుడు కొనుగోలు చేయాలనుకుంటున్నాం కాబట్టి భూమి దొరకట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వారికి ఖచ్చితంగా దొరుకుతుందండి. ఈజీగా మీరు అబ్జర్వ్ చేయండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అంతలా ఉంటుంది రాదని కాదు, అలా మీకు సిద్ధించకపోతే పరిహారం వేస్ట్ అని కూడా కాదు. ఇది మనకి పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది, సిద్ధశాస్త్రంలో కూడా పరిహారం అయితే ఉంది. అమావాస్య రోజున ఏం చేసినా మన చేతి గుండా చక్కగా కలిసి వస్తుంది, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది అన్న భావన అందరిలో ఉంటుందని చెప్పవచ్చు. సో మీరు నమ్మకంతో చేయండి. కార్తీక అమావాస్య సంవత్సరానికి మనకు వస్తుంది కాబట్టి ఇలా ఆదివారం అమావాస్య వచ్చిన రోజు దిష్టి తీసి దోషాలను తొలగించుకొని కొన్ని రకాల పరిహారాలు చేసుకున్నా సరే మనకి బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఇదే రోజున మీరు మర్చిపోకుండా ఉద్యోగంలో అంటే ఉద్యోగం చేస్తున్నాము, ఉద్యోగంలో స్థిరత్వం లేదు. స్థిరత్వం అంటే పర్మనెంట్గా ఉండాలని కాదు, ఉన్నన్ని రోజులైనా సరే మనకి అనుకూలించాలి, వ్యాపారం బాగా అనుకూలించాలి, స్థిరత్వం కావాలి అని భావించుకుంటారు కదా. అలాంటి వారు ఈ రోజున ఏంటంటే బెల్లం తీసుకోవాలి. బెల్లంలో శనగల్ని కానీ నానబెట్టేసి బొబ్బర్లు కానీ శనగలు కానీ పెట్టి ఉదయానికి మీరు కొంచెం కావాలంటే దానిలో బెల్లం కలపాలి. బెల్లం కలిపి ఎవరికైతే స్థిరత్వం కావాలి, స్థిరంగా ఉండాలి ఉద్యోగంలో అనుకుంటున్నారో, వృత్తిపరంగా బాగుండాలంతా అనుకుంటుంటారో అలాంటి వారు ఈ బెల్లం బొబ్బర్లు కానీ శనగలని కానీ ఏంటంటే ఇలా ముద్దలా చేసుకోవాలి. అలా చేసిన తర్వాత దాన్ని ఆవుకు తినిపించాలి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి సకల దేవతల అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతల రూపాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క దేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ విధంగా మనం చేయటం వల్ల ఏంటంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతల రూపమే ఆవు అని చెప్తారు కదా గోమాతలు.
ఆ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. జీవితం మారిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం ప్రాప్తించేలాగా చేయడానికి ఉపయోగపడుతుంది పరిహారము. అలానే కాకుండా వృత్తిపరంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. స్థిరంగా ఉండాలి, చేసుకోవాలి అనుకునే వారికి ఉపయోగపడుతుంది. ఇలా తినిపించేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని నుదుట భాగాన తాకి నమస్కారం చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks so much.